మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం. ఏలైనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటం అయినను ఏది? మన ప్రభు అయిన యేసు యొక్క రాక సమయమున ఆయన ఎదుట మీరే గదా. సేవకుడు అతిశయం ఏమిటంటే మీరే, ఇంకేమిలే. మనం వేసుకున్న వాచి ఉంగరాలు, లేకపోతే మేము వేసుకున్న డ్రెస్సులు అదేమిలే, మీరే మాకు. అంటే ప్రజలతో సంఘం నిండితే అదే మాకు అతిశయం, అదే మాకు ఘనత. ఎక్కడ? ఇక్కడే కాదు, ఎక్కడంటాడు? పరలోకంలో. ఏలైనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటం ఏది? మన ప్రభు అయిన యేసు యొక్క రాక సమయమున ఆయన ఎదుట మీరే గదా. ఆయన రాకడలో మా అతిశయం ఏమిటంటే మీరే అతిశయ కిరీటం. The crown of rejoicing, the crown of rejoicing, అతిశయ కిరీటము. ఏమిటి అతిశయ కిరీటము అంటే మీరే, మీరే. చూడండి ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం. ఫిలిప్పీ పత్రిక 4:1. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, నా కిరీటమునై ఉన్న అతిశయ కిరీటము. ఏమిటి కిరీటం అంటే నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, మీరే నా కిరీటము, అతిశయ కిరీటము. ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండిరి. కాబట్టి ఇక్కడ చూస్తే పౌలు అంటున్నాడు, మీరే నా కిరీటము, అతిశయ కిరీటము. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం, ఫిలిప్పీ 2:16. అట్టి జనమును మధ్య మీరు జీవవాక్యమును చేపట్టుకొని లోకమందు జ్యోతుల వలె కడమడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. అతిశయ కారణం ఏమిటంటే, నా అతిశయ కారణం ఏమిటంటే, నా సంతోషము, నా అతిశయ కారణం ఏమిటంటే, నేను సంపాదించిన, నేను ప్రయాసపడి సంపాదించిన ఆత్మలో, ప్రజలు, ఆత్మలో. కాబట్టి ఏమిటి అతిశయ కిరీటం అంటే, ఎవరైతే ఆత్మల సంపాదనలో వారు సమయాన్ని వ్యయపరుచుకుంటారో, వారి శక్తిని వ్యయపరుచుకుంటారో, వారి ధనాన్ని వ్యయపరుచుకుంటారో, ఆ విధముగా ప్రయాసపడి ఆత్మలను సంపాదిస్తారో, ప్రయాసముతో ఆత్మలను కంటారో, ఎవరైతే ఆత్మలు సంపాదిస్తారో పరలోకములో మనం వెళ్ళినప్పుడు ఒక సేవకుడు నిలబడతానే దేవుడు చిరునవ్వు నవ్వుతాడు. ఎందుకంటే వీళ్ళందరూ నీతో పాటు వచ్చారు, వీళ్ళందరినీ పట్టుకొని వచ్చావు, నువ్వు ఒకడే రాలేదు, వీళ్ళందరినీ నీతో పాటు పట్టుకొని వచ్చావు. అప్పుడు ఎంత అతిశయము, ఎంత ఘనత, లేదా ఎంత అతిశయం అంటే ఆత్మలు సంపాదించినప్పుడు, ఆత్మలు సంపాదించిన సేవకుడు అతిశయ కిరీటం పొందుకుంటాడు. సహోదరుడా సహోదరి, నీవు నేను ఈ భూమి మీద పరిష్ అయిపోయి అలానే క్షయమైపోయే ధనము, క్షయమైపోయే వస్తువాహనాలు, క్షయమైపోయే దాని కొరకే కాదు, ఇవన్నిటితో అవి వదలమని చెప్పట్లేదు. ఇండుగొను, వాకిలుగొను, కారుగొను, బిల్డింగ్ కొను, లేదా ఏది కొంటో కొను, వద్దని చెప్పట్లేదు. కానీ అవన్నిటితో అక్షయమైన దాన్ని సంపాదించుకోవడానికి, అక్షయమైన దాన్ని పొందుకోవడానికి లేదా నిలబెట్టుకోవడానికి వీటిని ఉపయోగించు. అర్థమవుతుందండి? వీటిని ఉపయోగించు. ఎవరైతే వీటిని ఉపయోగించి ఆత్మను సంపాదిస్తారో పరలోకములో అతిశయ కిరీటము, అతిశయ కిరీటం. కాబట్టి ఎవరైతే ఆత్మను సంపాదించారో ఆ రోజు తలదించుకుంటారు. వాళ్ళకున్న సమయము అది 80 ఏండ్లు కానీ, 90 ఏండ్లు కానీ, 100 ఏండ్లు కానీ అంతా కూడా ఏం తినాలా, ఏం తాగుకోవాలా, ఏం సుఖించాలా, ఎప్పుడు దాని గురించి ఆలోచించారు. ఈ భూమి మీద అక్కడెక్కడ నిలబెట్టుకోవడానికి వచ్చారు. ఈ ప్లానెటే పోయింది, చేసిందంతా బూడిదైపోతుంది. సరే, కాబట్టి ఈ భూమి మీద సంపాదించుకోవడానికి కాక ఆత్మల సంపాదన కొరకు ఆత్మలు సంపాదిస్తారో పరలోకంలో మీరే కదా నా అతిశయ కిరీటము, మీరే కదా నా అతిశయము. కాబట్టి సేవకుడు ఘనత ఏమిటంటే ఆత్మల సంపాదన. సేవకుడు ఎంత మిగతా కలిగి ఉన్నా అవి ఓన్లీ అడిషనలే, అవి ఎంత ఘనత కాదు. అర్థమవుతుందండి? దేవుడు ఎన్నో ఇస్తాడు, అన్ని ఇస్తాడు, కానీ అవి మాత్రమే ఘనత కాదు, అవి జస్ట్ అవసరానికి అంతే. అయితే మెయిన్ ఘనత ఏమిటంటే ఆత్మల సంపాదన. ఆత్మల సంపాదన లేకపోతే సేవకుడు అతనికి అది అవమానకరమైన విషయం. అలానే విశ్వాసులు కూడా, నీ వెళ్తున్నావు చెప్పండి, నీతో పాటు ఒకరినైనా నీ వెంట తీసుకువెళ్ళాలి. నీ హృదయంలో, నా హృదయంలో ఆశ ఉండాలి. ఏమిటంటే నేను వెళ్తున్నాను, నేను ఒకడినే వెళ్ళను, నాతో పాటు చెప్పండి అట్లీస్ట్ ఒక్కరినైనా పట్టుకెళ్తాను. అప్పుడు ప్రభువు చూసి నిన్ను చూస్తానే ఆయన చిరునవ్వు నవ్వాలంటే నీ పక్కనున్న వారు చూసి, అంటే నీతో పాటు ఒక్కడినైనా పట్టుకొచ్చావు, ఆయన ఆనందము నీకు అతిశయం. చూడండి ఒక మాట చదువుదాం. లూకా సువార్త 15వ అధ్యాయం, లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనం. లూకా సువార్త 15:7. అటువలే మారు మనసు అక్కరలేని 9 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై చెప్పండి పరలోకమందు ఎక్కువ సంతోషం. పరలోకమందు సంతోషం. దూతలు అలానే దేవుడు సంతోషించేది ఒక పాపి రక్షణ, పరలోకమందు సంతోషం. కాబట్టి సోదరుడా సహోదరి, నీవు ఈ లోకాన్ని వదిలేటప్పుడు ఒక్కరినైనా సంపాదించు, ఒకరినైనా ప్రభులో నడిపించు, ఒక ఆత్మనైనా రక్షించు, ఒకరి ఆత్మ రక్షణార్థమైన జీవించు, ఒకరినైనా అగ్నిలో నుండి లాగడానికి నీ జీవితాన్ని, నీకున్న డబ్బును, నీ సమయాన్ని, నీ తలాంతును, నీ వరాలను వెచ్చించు, ఆత్మలు సంపాదించు. ఒకరోజు మీరే అతిశయ కిరీటముగా ఉంటారు. నీతో పాటు వచ్చే ఆత్మే నీకు కిరీటం, అతిశయ కిరీటం ఇస్తుంది.